ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, రేపు నీ తీరని కోరిక నెరవేరబోతుందమ్మా. ఈ క్షణమే నమ్మకంతో నీ బాబా చెప్పేది విను. అచ్చు అలానే నీ బాబా చెప్పినట్లుగానే అలానే జరిగి తీరుతుంది. వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు ఏ కోరికని మనకి తీర్చబోతున్నారో, బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో అన్నీ కూడా మనం ఇప్పుడు స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే. అస్సలు వదులుకోవద్దమ్మా. జాగ్రత్తగా మనసు పెట్టి నీ బాబా చెప్పేది ఇప్పుడే విను. ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే నీ వద్దకు వచ్చాను తల్లి. అది ఏంటంటే, నీకు ఎంతో సంతోషకరమైన ఒక కోరికని రేపు తీరబోతుందమ్మా. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక నీకు తీర్చాలని నిర్ణయం తీసేసుకున్నాను. అందుకే నేను ఈరోజు నీ వద్దకు వచ్చాను. ఇక నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే కదా. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఇక కొన్ని క్షణాల్లోనే నీ కష్టాలు, సమస్యలు అన్నిటినీ తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. అవును తల్లి, నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందుగా ఒక్క విషయం నీకు చెప్పాలమ్మా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండు చాలు. నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా బాగా ఆలోచించు. ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. అలా నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు సులువుగా తప్పించుకుంటావమ్మా. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. తొందరలో, కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దమ్మా.
దేనికి కూడా భయపడకు. నీకున్న ఏ సమస్య నుంచైనా సరే నువ్వు తెలివిగా బయటపడు. నీ సొంతంగా ఆలోచించు, ఒకరి మీద ఆధారపడకు. అలా సొంతంగా ఆలోచించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకు ఒక మంచి దారిని కూడా నేను చూపిస్తానమ్మా. గుర్తుపెట్టుకో, ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు తల్లి. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. ఇక నీ కోరికలన్నీ తీర్చాలి అంటే అందుకు చాలా పనులు నేను చేయాల్సి ఉంటుంది. ఇక ఆ పనులు చేయడం వల్లనే నాకు కాస్త ఆలస్యం అవుతుంది బిడ్డా. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను స్వయంగా నీ వద్దకు వచ్చాను. ఇక నీకు అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. అలానే జరుగుతుంది, నా బాబా చెప్పినట్లానే జరుగుతుంది అని ముందు నువ్వు నమ్ము. ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా సరే కోరుకునే ముందు కూడా ఆలోచించు. ఎక్కువగా ఆశపడకమ్మా. అన్నీ సరిగ్గా ఉంటే నేను నీకు ఆ కోరికను తప్పకుండా తీర్చి తీర్చిపెడతాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది బిడ్డా. అస్సలు భయపడకు, దిగులు పడకు. ఎవరి దగ్గర నుంచి కూడా ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కాస్త ఆలస్యమైనా సరే నీకైనది నీకు చేరుస్తానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు కావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు. చెడుని మాత్రం పొరపాటున కూడా అస్సలు తలుచుకోవద్దమ్మా. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఇక ప్రశాంతంగా ఉండు. అనవసరంగా ఆలోచించకు తల్లి. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపెడుతుంది. అందుకే ఎప్పుడూ కూడా న్యాయం వైపే ఉండు. న్యాయమైన దారిలోనే నడువు. అన్యాయం వైపు పొరపాటున కూడా అడుగు కూడా మోపకమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో. నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చేయి తల్లి. ఒకవేళ మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ అపకారం చేయకు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ మార్చలేరమ్మా. కానీ జరగబోయే దానిని నీకు నచ్చినట్లుగా నేను మారుస్తాను. నీకు తోడుగా ఉన్నానని చెప్పాను కదా, సంతోషంగా ఉండు.
గుర్తుపెట్టుకో తల్లి, ఆలోచనను బట్టే నీ జీవితం మారుతుంది అని గుర్తుపెట్టుకో. న్యాయంగా ఉంటే గెలుపు తప్పకుండా నీ సొంతమవుతుంది. ఇక నువ్వు మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తాను కదా. ఇక నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా సరే అది నీకు కోట్ల రెట్లు ఫలితాల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. చివరిగా ఒక్కటి చెబుతున్నాను, కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా విను. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరైనా సరే నీకు సాయం చేస్తే వారిని అస్సలు మర్చిపోకు. అలానే నువ్వు ఇతరులకు చేసే సాయాన్ని మాత్రం పొరపాటున కూడా లెక్క కట్టకమ్మా. బాబా నేను వాళ్ళకి అది చేశాను ఇది చేశానే, వాళ్ళు నాకు ఏమీ చేయడం లేదే, ఆ రోజు నేను సాయం చేయకపోయింటే వాళ్ళు ఏమైపోయిండేవాళ్ళు, నేను ఎంత సాయం చేశాను అని ఎప్పుడూ కూడా చెప్పుకోవద్దు తల్లి. సాయం చేయడం వరకే నీ బాధ్యత, దాన్ని తిరిగి మళ్ళీ అస్సలు ఆశించకూడదమ్మా. నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. నీ భవిష్యత్తులో నువ్వు సంతోషంగా ఉండడానికి ఒక దారిని చూపెడుతుంది. భగవంతుని ఆశీర్వాదం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. సంతోషంగా ఉండు. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. అన్నీ నువ్వు మైండ్లో ఉంచుకుంటున్నావా? ఈ మాటల్ని నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోమ్మా. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక నీకు తోడుగా ఎప్పుడు నీ Sai తండ్రి ఉన్నారు కదా. ఇక దేనికి కూడా అస్సలు భయపడకు. సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి మీద నమ్మకంతో ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అస్సలు దిగులు పడకు. సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. అలానే ఈ సందేశంతో పాటు బాబాగారు ఈరోజు మనకు అందరికీ ఒక సలహానైతే అందించారండి. ఇది మీరందరూ గ్రహించారో లేదో కానీ ఆఖరిలో ఒక ముఖ్యమైన విషయం అని చెప్పి ఒకటి బాబాగారు మనకి అందించారు కదా. ఎప్పుడైనా సరే బిడ్డా, నువ్వు ఇతరులకి సాయం చేయి కానీ దానికి లెక్క కట్టకు అని. ఇది అందరూ తెలుసుకోవాలండి. ఎందుకంటే నేను నార్మల్గా క్యాజువల్గా చెప్తున్నా అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు అంటే ఒకరికి సాయం చేయగానే నేను వాళ్ళకి ఆ సాయం చేశాను ఈ సాయం చేశాను అని చెప్పి చెప్పుకుంటున్నారన్నమాట. ఇది ఎప్పటికీ కూడా కరెక్ట్ అనేది అస్సలు కాదన్నమాట. సాయం చేయడం వరకే మన వంతు, మిగతాది మొత్తం ఆ భగవంతుని చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి నేను వాళ్ళకి అది చేశాను ఇది చేశాను అలా సాయం చేశాను ఇలా సాయం చేశాను వాళ్ళు నాకు ఏమీ చేయలేదు అని చెప్పి ఒకరిని ఎప్పుడూ కూడా దూషించకండి. మనం ఎంత పెద్ద సాయం చేసినా అది చిన్నదైనా పెద్దదైనా సరే దానికి ఎప్పుడూ కూడా లెక్క కట్టకండి అన్నమాట.
అలానే మనకి సాయం చేసిన వాళ్ళని కూడా ఎప్పుడూ మర్చిపోకూడదు. అలా అని ఇంట్లో వాళ్ళని నిర్లక్ష్యం చేయమని కాదు, ఇంట్లో వాళ్ళ తర్వాత వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసి వాళ్ళ మీదే దృష్టి పెట్టి వాళ్ళే అంతా అంటే ఎలా చెప్పండి? ఆలోచించండి. మీకు ఒక కుటుంబం ఉంది కదా. అసలు మీరు ఎవరి మీదైతే ఎక్కువ ఇంపార్టెంట్ చూపుతున్నారో వాళ్ళు కూడా మీ మీద అలానే ఉన్నారా? లేదు కదా. వాళ్ళు అన్నీ చూసుకొని చివరిగా నీ మీద ఇంపార్టెన్స్ చూపిస్తున్నారు. ఆలోచించు, ఎక్కడ నువ్వు మోసపోతున్నావో తెలుసుకో. బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితానికి ఒక బంగారు బాట అవుతుంది. కాబట్టి మన బాబాగారు చెప్పే ఏ మాట కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విని మనసులో పెట్టుకున్నట్లయితే మన జీవితం అనేది రంగురంగుల పూలవనం అయితే అవుతుందన్నమాట. అలానే మనం నడిచే ప్రతి దారి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎలాంటి ముళ్ళు, రాళ్ళు, రప్పలు ఏవి కూడా ఉండవు. అందరూ కూడా బాబాగారు చెప్పిన దారిలో నడవండి. శ్రద్ధ, సబూరి అన్న ఆయుధాల్ని మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టకుండా బాబాగారు చెప్పినట్లుగా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా, సంతోషంగా అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.